హలో ఎవ్రీవన్, ఇది వచ్చేసి thick space silk. Thick space silk అని ఎందుకు అంటున్నా అంటే వీవింగ్ అనేది చాలా థిక్గా వచ్చింది. చాలా అంటే చాలా, డబల్ అనొచ్చు, త్రిబుల్ వీవింగ్ అనొచ్చు, చాలా థిక్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. సో అందుకే మనం థిక్ ఫ్యాబ్రిక్ అనుకున్నాం, థిక్ space silk అని నేను చెప్తున్నాము. సో దీనికైతే నేను ఇలా బ్లౌజ్, బ్రాసో బ్లౌజ్ అయితే పేర్ చేసిన. సో ఓన్లీ శారీ కావాలంటే మనకి ₹750 అండి. బ్లౌజ్ కావాలంటే ₹150 per meter. So ఇందులో అయితే అవైలబిలిటీ కలర్స్ అయితే పెడుతున్నాను. ఇందులో white colour, peacock blue colour and bottle green colour అయితే అవైలబుల్గా ఉన్నాయి. చాలా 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 మక్మలి, చాలా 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 మెత్తగా ఉంటుంది. వివింగ్ ఆఫ్ థిక్నెస్ అనమాట. చాలా మెత్తగా ఉంటుంది, మక్మలి అండి. దీనికైతే brasso blouse red colour, evergreen combination, <coughs> white and red మనకి ఎప్పుడు పోతుంది, ఎప్పుడు సేల్ అవుతూ ఉన్న కాంబినేషన్ అయితే. అండ్ నెక్స్ట్ బాటిల్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్కి మాత్రం ఎంత హ్యూజ్ ఫ్యాన్స్ ఉన్నారు తెలుసా? ఒక్కొక్కరు ఫుల్ ఫ్యాన్స్ ఉన్నారు. సో దీనికైతే మంచి ఇన్నోవేటివ్ బ్రాసో బ్లౌజ్ అనమాట. అంటే ఇది కొంచెం చాలా జీబ్రాలా ఉంటుంది అనమాట. బ్లౌజ్ చాలా బాగుంటుంది. సో ఇలా తీసుకుంటే చాలా యూనిక్గా ఉంటుంది. ఇంత సాఫ్ట్ ఉంది చూడండి, చాలా ఫ్లో ఉంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది. So ₹750 saree, ₹150 per meter blouse, brasso blouse. So book చేసుకోవాలనుకుంటే వాట్సాప్లో మాత్రమే మెసేజ్ చేసి బుక్ చేసుకోండి. Thank you, bye.